నమస్తే, welcome to S8 news. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ ఆర్పీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన బెల్లంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల నాయకుల సమావేశానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర IT industry శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల్లో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు, నియామకాల్లో ప్రజలను మోసం చేసిందన్నారు. బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని విమర్శించారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కార్మిక పక్ష నేత, కాకా మనవడు, యువకుడు గడ్డం వంశీని రానున్న లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్లో భారీ మెజారిటీతో గెలిపిస్తే పెద్దపల్లి పార్లమెంట్ని అభివృద్ధి, సంక్షేమ పథంలో ముందుకు తీసుకెళ్తాడని, అన్ని వేళలా తమ సహాయ సహకారాలు తనపై ఉంటాయన్నారు.
ఉగాది తర్వాత, రంజాన్ తర్వాత మీ ముఖ్యమంత్రి కూడా చెప్పాలంటే కార్యకర్తలందరికీ నా శుభాభివందనాలు. మీ అందరి సహకారంతోనే ఎమ్మెల్యేస్ గెలిచారు కాబట్టి ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని నా యొక్క అభిమతం, కోరిక. కాబట్టి మీరందరూ రేపటి మన వంశీబాబు ఎలక్షన్ ఒక కార్యకర్త, ఒక సైనికుల్లాగా ఎవరో ఇవ్వాలి, ఏమో కావాలి అని అనకుండా మీ ఎవరి పైకి మెట్లు ఎక్కాలో ఆ విధంగా ఎక్కుతారు. కాబట్టి ఎవరు ఎవరి మీద పోటీ
ఖచ్చితంగా పార్లమెంట్లో మీకోసము ప్రతి అంశంపై పోరాడి మరి పెద్దపల్లికి దక్కే నిధులన్నీ ఇక్కడ కాలేజీలు కానివ్వండి, ఇక్కడ పాఠశాలలు, కాలేజీలు, మరి ఇక్కడ మంత్రివర్యులు ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారు ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా నాకు అడ్వైజ్ ఇస్తుండే, ప్రజాసేవ అనేది ప్యాషన్తో చేయాలా, ఒక ఇష్టంతో చేయాలా, అప్పుడు అది కష్టం అన్నట్టు అనిపించదని చెప్పి, కష్టపడే పనులన్నీ ఇష్టంతో చేస్తే అది కష్టంలా ఉండవని చెప్పి ఇప్పుడే నాకు వాళ్ళు సలహా కూడా ఇవ్వడం జరిగింది. నేను మీ అందరికీ ఒకటే మాట చెప్పదలుచుకుంటున్నాను. ఈ గత 10 సంవత్సరాలు ఏదైతే టీఆర్ఎస్ పరిపాలన ఉందో, 1500 మంది ప్రాణ బలిదానాలు ఇచ్చి వాళ్ళ శవాలను ఏదైతే గుర్చిపెట్టుకొని కేసీఆర్ గారు రాజ్యం చేసిందో, ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన, ఈ ప్రజా పరిపాలన ఖచ్చితంగా నిరుద్యోగులందరికీ నేను వాళ్ళ కోసం పోరాడి మరి ఇక్కడ ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చి మన బెల్లంపల్లి ప్రాంతము, మన పెద్దపల్లి ప్రాంతంలో వనరులు ఎక్కువ. అంటే ప్రైవేట్ సంస్థలు పెడితే వాళ్ళ సొంత లాభాలే వస్తాయి, కానీ గవర్నమెంట్ సంస్థలు పెడితే మన ప్రజలకు మన ఉద్యోగాలు ఇవ్వచ్చు అని చెప్పి గుర్తించి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి, మరి అదేవిధంగా మన వినోద్ గారి ఆదేశాలతోటి ఈ బెల్లంపల్లి ప్రాంతాన్ని అభివృద్ధి బాటలో పెడతామని చెప్పి మళ్ళొకసారి మీకు మాటిస్తున్నాను.
కోరుతా ఉన్నా. ఆశీర్వాదమే మీలో ఒక్కరిగా ఉందామని ఆలోచన చేసి రాజకీయాల్లోకి వచ్చింది. ఒక మంచి మరి విజయవంతంగా పారిశ్రామిక రంగంలో మంచి ఆలోచనతోనే ఇప్పటికే అనేక సందర్భాల్లో అక్కడ అమెరికాలో చదువుకున్నా మళ్ళా తిరిగి వచ్చి ఇక్కడ పరిశ్రమను ఏర్పాటు చేసి ఇక్కడ 10 మందికి ఉపాధి కల్పించాలి అని ఉపాధి రంగంలో ఉండి రాజకీయాల్లోకి వచ్చి ఇదే ఉపాధి ఎవరైతే degree, PG, engineering, professional course చదువుతున్న వారికి ఒక దశ దిశ ఒక దిక్సూచి కావాలి, నా ప్రయత్నం నేను చేస్తాను, మీ ముందు నిలబడతానని ఆశీర్వాదం ఇవ్వాలని యువకులందరినీ కూడా కోరుతాను. రైతు సోదరులకు సంబంధించి కూడా కష్టాలు నేరుగా ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ రేపు పార్లమెంట్లో రైతులకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు లేకుంటే మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చిరంజీవి వంశీ రైతుల గురించి మాట్లాడే సందర్భంలో ప్రభుత్వం మాదైనా కొట్లాడి పోరాటం చేసి రైతులకు రావాల్సిన అనేక అంశాలపై ఒక ఆలోచన, ఒక చదువుకున్న వ్యక్తిగా మీ ముందు ఉండి నిలబడి ఆశీర్వాదం కోరుతా ఉన్నాను. ఆశీర్వాదం ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మా మహిళా సోదరులు ఉన్నారు ఇక్కడ, మా మహిళా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నా, మీలో చదువుతూ ఉన్న యువతి సోదరిమణులకు సంబంధించి వారికి ఒక ఆలోచన ఇవ్వాలి. వారికి ఈరోజు మీరు కనీసం 200, 300, 400, 500 సంపాదించే శక్తి ఉన్నా ఈరోజు సంపాదించలేని వాతావరణంలో ఏ విధమైన వాతావరణం కల్పించాలి, ఆ మహిళల అక్కలకి చెల్లెలకి మరి ఉపాధి ఏ విధంగా కల్పించాలని ఆలోచన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మీ ముందర ఉంచబోతాను. మా మహిళా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాం, రాజకీయం పరంగా సేవ చేసే దృక్పథం భాగంలో ఈరోజు నేను ముందున్న వాడిని ముందుకు నిలబడతాను. రాజకీయం.